ఇప్పుడు రాజకీయం ఎట్లా నడుస్తుంది మరి ఏమనుకుంటారు? పోయిన సర్కార్ ఎట్లా పనితీరు ఎట్లుంది, ఈ సర్కార్ పనితీరు?
ఎవడైనా 10 రూపాయల కొరకే కానీ దేశాన్ని బాగుపడకూడదా, జనం బాగుపడతానని ముచ్చట లేదు. ఇక అప్పుడు చింతమడక చంద్రాలు ఉండే మిగతా మంది అందరూ ఓట్లు వేసిన వాళ్ళేమో ఆగమైపోయి.
ఇప్పుడు kcr బగ్గా అప్పులు చేసిపోయిండు అని అంటారు, వాస్తవమేనా అది మరి?
వాస్తవమే. ఇప్పుడు గాడ ఎన్నో ఎన్నో ఎకరాలు జాగలు ఈ పంపులు అవి సంపాదించుకుని మరి మునుపు లేకనే పా ఇప్పుడు ఉన్నాయి. మరి అవి ఎక్కడి అని అడిగిన వాళ్ళే అందరూ అనుకుంటేనే తెలంగాణ వచ్చింది, నువ్వు ఒక్కనే అంటే కాదుగా.
అంతేనా? kcr ఒకడు అనుకుంటు రాలేదు.
ఇప్పుడు ఊళ్ళో సర్పంచ్ కావాలంటే నలుగురు 4 ఓట్లు ఎక్కువ పడితేనే నువ్వు సర్పంచ్ అవుతావు. మరి ఎవడు అయిపోతే నువ్వు గానే ఊరుకుంటావు వాకిట్లా. దోస్తులే ఈ అంకల్ ఆ అంకల్ పడి అంటే జనం అంతా తెలంగాణ తిప్పలు పడితేనే ఓటైతే గడ్డ పడేది కదా, ఒక్కడైతే అయితే గడ్డ పడేది కాదు కదా. మరి ఇప్పుడు అదంతా ఎట్లుంది? ఇప్పుడు వాళ్ళ చేతి కింద ఉన్నారుగా.
ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ మీకు పక్కే ఉండదు కదా, ఎట్లు మల్లన్న సాగర్ తోటి మొత్తం అంతా బాగా బాలే, బంగారం పచ్చగాలే.
మా మల్లన్న సార్తోని జనం ఊరు పోయినాడు ఆగమైపోయిండు, ఒట్టుకున్నాడు ఏమో న్యాయమైన ఊరు పోయినాడు ఆగమైపోయిండు.
ఏ బంగారు తెలంగాణ చేసినా బ్రహ్మాండంగా చేసినా.
మా బ్రహ్మణ అయ్యారా. ఇప్పుడు ఎవడు బతికేది వాడు చూసుకుంటాడు కదా, ఇంకోటి బతాడని చెప్పకపోతే నేను అబద్ధం మాట్లాడకపోతే నువ్వు నమ్ముతావా? నేను అబద్ధం మాట్లాడితే నువ్వు నమ్ముతావు
ఇప్పుడు వ్యవసాయం ఇట్లా చేయాలని నేర్పించగానే kcr కొమరయ్య నీకు kcr చేసినట్టు వ్యవసాయం చేస్తా నీకు? ఏ మరి ఏ కాదు, ఏమే రేవంత్ రెడ్డి నీ బంగారం ఎటువా, నీ పైసలు ఎటువా, నీ ఉద్యోగాలు ఎటువా అంటుండే ఆ కేటీఆర్, ఆ kcr కొడుకు.
అంటాడు. ఎందుకంటే ఇదివరకేమో సంసారం ఇంటి సంసారం లెక్క అయింది, ఇప్పుడేమో ఇంటి సంసారం లేని లెక్కనే. ఎంత ముందుకేమో అన్ని రకాలు నీ చేతులు ఉండే, ఇప్పుడు చేతులు లేకపోతే వాడు అప్పో సప్పో తీసుకొని నీకే అనే మరి.
ముడికే కొమరయ్య ఏం వ్యవసాయం ఉందా ఏమన్నా? ఎన్ని ఎకరాలు ఉంది
ఉన్నది 4 ఎకరాలు.
మొత్తం? నేను గుంజుకపోతానా ఉన్న కాడికి చెప్పు.
దీనికి ఏదో చెప్పు, నువ్వు చెప్తే మాట్లాడచ్చు.
అరే ఒట్టిగా ఏం మాట్లాడుకుంటారు చౌరస్తాల కాడ, కషీర్ల కాడ, సర్కారు గురించి ఏం రాజకీయాలు ఏం నడుస్తున్నాయి, ఊళ్ళో మంచి సైడ్ ఏం నడుస్తుంది అరసకపోదామని వచ్చిన అట్లా.
అదే రాజకీయాలు మంచి చెడ్డ ఏదంటే వెనకట్లే కాదు. ఇప్పుడు ఏ కళాలు సౌదాలు ఎవరి మాట నమ్మినా అది అవసరం అన్న మాటనే కానీ వాడు ఈ మాట పక్కన అనేటోడు వాళ్ళు లేడు.
అంతేనా? ఇంతకుముందు కన్నది ఒకసారి మళ్ళీ చెప్పు నాకు. ఏ కలాల్ ఏంటది?
మరి ఏ కళాలు సౌ దళాలు
ఏ కలాల్ సౌ దళాల్, అంతేనా?
ఎవరిని మాట్లాడించినా నూటికి పై సంబంధమే నిజం. కానీ జనము పెద్ద మనిషి అనేటోడు ఎవడు కానీ ప్రతి వాడు దళాలు కాడే కానీ అలాలు కాలేడు.
అంతేనా?
ఊరుకు గ్రామానికి ఒక్కడు ఇద్దరు జనం,
అంతే. ఒక ఊరు మొత్తం దోలాడితే ఒకళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ లేరు.
జనం మొత్తం దళాలు అంత తయారై.
గట్ట తయారైపోయింది. ఇప్పుడు ఈ ఎన్నికలను నిన్న మొన్న జర అడవిడి చేసి మళ్ళీ జర తక్కువైనట్టుంది పంచాయతీ.
అది అప్పటి మనం భోగమలో కదా బోర పడ్డ భోగం మాటలు అన్నీ భోగమా ఆగమా. అప్పటి మనం నీకేం నాకేమని అనడము, మళ్ళీ తెల్లారి ఏమనంటే వెనకడ దాసరోళ్ళు ఆట ఆడిరు, ఆ భాగవతం శాంతి లేదు ఏం లేదు ఎవరు లేరు అన్నాడు.
అంతేనా? అంతేనా? నిన్న మొన్న కొమరయ్య బాపు అని షాయి తాగిపించినోడు ఇప్పుడు కనబడతలేడు మళ్ళీ.
కనమాడు అవసరం, అవసరం.
అంతేనా?
ఇప్పుడు మనము ఒకటి అవసరం కావాలంటే 10 రూపాయలు పెట్టి పోతాం మొత్తం. మళ్ళీ తెల్లారు ఏమైందంటే ఏ నా అవసరం ఉండి పోయినా కానీ నాకేం అవసరం అన్నట్టు అంతే.
అంతేనా? ఇది ఏంది మరి? ఇది ఏంది? ఇది ఏంది? దీన్ని ఏమంటారు? ఇదేంటి?
ఇది పోంచి అంటారు, ఇది గడియారం అంటారు.
ఏ అత్తగారు పెట్టిరా? అత్తగారు పెట్టిరా ఇది?
పిల్లం తల్లి గారు పెట్టారు.
ఎంత కట్నం ఇచ్చిర్రు మరి నీకు అత్తగారు?
అప్పట్లో 600 ఇచ్చారు, 600 ఇచ్చారు అప్పట్లో.
ఆరో నూరో అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి నేను?
ఇంత ఎండి బంగారం
మొత్తం ఇట్లా పెళ్లి చూపులకు హీరో లెక్క తయారైపోయినావా?
బాగా అప్పట్లో
అంతేనా? ఇది మొత్తం ఏంటేనా?
ఎండి అది.
అవు అప్పట్లో గుర్రం మీద వేడి నిజమేనా? అంటే ఇప్పుడు పెళ్లి కోసం గుర్రం మీద పోయేటోళ్ళ అత్తగారింటికి?
పెళ్లి మీద కాదు, నేను బంగ్లా ఇట్లా కట్టుకున్నాక కూడా అన్ని రకాలు ఉన్నాక ఒక గుర్రం తీసుకున్నాను. గుర్రం తీసుకుని సవారు అటో ఇటో పెట్టాను.
గుర్రం ఎన్ని రోజులు సాధినావు? మొత్తం ఎటు పోవాలన్నా గుర్రం మీద పోదువా?
పోయొచ్చిన
ఎన్ని ఏళ్ళ తర్వాత ఇడిచిపెట్టినావు ఏదాన్ని ఇక సాధలే.
అమ్ముకొని ఇంత కళ్ళు మందు ఆయన
అంతే గతం పెట్టేసినావు దాన్ని ఇక. అంటే వెనక బండి కొనుక్కున్నావు ఇక.
మళ్ళీ సరే బండ్లు ఇక
ఎట్లా సరే కానీ ఇప్పుడు రాజకీయం ఎట్లా నడుస్తుంది మరి ఏమనుకుంటారు? పోయిన సర్కార్ ఎట్లా పనితీరు ఎట్లుంది, ఈ సర్కార్ పనితీరు ఎట్లుంది?
ఇక ఉన్నది. అప్పుడు వాడుండేమో ఏం లేక వాడు కొన్ని వందలు వేల ఎకరాలు సంపాదించుకొని వాడు కట్టవు.
అంతేనా?
ఇక వీడున్నాడు వీనికో రూపాయి దొరకని వీడు
అంతేనా?
ఎవడైనా 10 రూపాయల కొరకే కానీ దేశాన్ని బాగుపడగొడతా జనం బాగుపడతా పడగొడతానని ముచ్చట లేదు. ఇక అప్పుడు చింతమడక చంద్రాలు ఉండే 3 ఊర్లకు 10 లక్షలు డబల్ బెడ్రూమ్లు అవి అన్ని ఇచ్చిండు. మిగతా మంది అందరూ ఓట్లు వేసిన వాళ్ళేమో ఆగమైపోయారు.
అంతేనా? వాళ్ళు చంద్రాల చంద్రాల ఏం పాటివి?
చింతమడక చంద్రాలు ఇప్పుడు అయ్యా గెలుచుట్ల అయితే ఇప్పుడు ఈ గెలుచుట్ల చంద్రశేఖర్ అన్నట్టు కానీ ఒకటి చింతమడక చంద్రాలు
చింతమడక చంద్రాల మంచిగా నువ్వు వార్తలు చదవడానికి రా, మంచిగా మాట్లాడుతున్నావు నా లెక్క. ఉంటే చింతమడక చంద్రాలేనా?
మరి
అయితే వాళ్ళ ఊర్లకే ఇచ్చిండు పైసలన్నీ అని ఉన్నదా?
అది ఉన్నది. ఇప్పుడు బెడ్రూమ్లు ఎక్కడి ఇద్దరికి 10 లక్షల రూపాయలు అని అంటే జనమంతా ఒకటితేనే వాళ్ళకి 10 లక్షలే. మరి అవి ఎక్కడి పైసలు?
మీకు దగ్గరే ఉంటది కదా కేసీఆర్ ఊరు.
దూరం కావచ్చు కానీ ఆ పైసలన్నీ ఎక్కడి మరి? జనమంతా ఓటేస్తే గెలిచినావు, మరి 3 ఊళ్ళకి వేయాలని ఏముంది?
అంతేనా? ఇప్పుడు మీ ఊరికి లే
అప్పుడు దాని గురించే కదా ఇప్పుడు ఓట్లు ఎవడు వేయకపోవడు.
అంతే, అందుకే ఓడిపోయిండా? చేసిన కానీ చేసుడు, దోసుకున్న కాడ దోసుకున్నట్టు.
మరిగా
ఏ బంగారు తెలంగాణ చేసినా బ్రహ్మాండంగా చేసినా.
బ్రహ్మణ అయ్యారా. ఇప్పుడు ఎవడు బతికేది వాడు చూసుకుంటాడు కదా, ఇంకోటి బతాడని చెప్పకపోతే నేను అబద్ధం మాట్లాడకపోతే నువ్వు నమ్ముతావా? నేను అబద్ధం మాట్లాడితే నువ్వు నమ్ముతావు.
ఇప్పుడు వ్యవసాయం ఇట్లా చేయాలని నేర్పించగానే కేసీఆర్ కొమరయ్య నీకు కేసీఆర్ చేసినట్టు వ్యవసాయం చేస్తా నీకు
వాళ్ళకన్నా ఎక్కువ మనకు ఉండాలి కానీ ఒకటి చెప్పింది పని చేస్తా
కాదు. వాళ్ళ ఫామ్ హౌస్లో మస్తుగా పండితే మొత్తం బంగారమే పండుతానని ఆయన.
పండుతుంది. వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళ వండుతాయి, వాళ్ళ మాటలు పట్టుకుంటే మనం నడుమాగం అయిపోతుంది అంట.
అంతేనా? ఇప్పుడు మీ ఊరికి మన ఇదే ఊరు కానగల్కి డబుల్ బెడ్రూమ్ లేవా? కేసీఆర్ డబుల్ బెడ్రూమ్?
ఉన్నాయి ముంగట రామలింగాన్ని ఉండే ఈ అన్నుండే ఈ ఎండాల పోతే అండాల పుట్టిన అనగాలని ఇదా అన్నారు. ముంగటినోడు ఆయనతో ఈ బిల్డింగ్ చేసిర్రు, అది అన్న పండ పెట్టారు.
అంతేనా?
మళ్ళా పైరు పెట్టుక 10 రూపాయలకు అమ్ముకోర్రు, వీడు ఇటు వాడు అటు కొనుక్కున్నాడు పెట్టుకుండు.
అంతేనా?
ఇక ఇక అవుతు
అంతేనా? ఏదో మీకు సూపులకే చేసిరు కానీ వీళ్ళే మెరుగులు
ఇక భోగమా ఆగమా, ఇక భోగందా చూసి పోరవాడట.
అంతేనా?
మరి
కేసీఆర్ కంటే ఎక్కువ సామెతలు ఉన్నాయి కదా నీ దగ్గర.
కేసీఆర్
సోపతి చేసినావు ఏమో ఇప్పుడు ఆయనతోటి?
దోస్తేనా దోస్తేనే. ఈ అంకల్ ఆ అంకల్ పడిన అంటే జనం అంతా తెలంగాణ తిప్పలు పడితేనే ఓటైతే గడ్డ పడేది కదా, ఒకటైతే అయితే గడ్డ పడేది కాదు కదా. మరి ఇప్పుడు అదంతా ఎట్లుంది? ఇప్పుడు వాళ్ళ చేతి కింద ఉన్నారుగా, మేమే చేయి కొడతామంటారు కానీ ఇంకోటి ఓటు వేయలేరు వాళ్ళు కూడా.
అరే ఆయన సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ చెప్తే గిట్ల కూర్చుని మాట్లాడుతున్నావు నువ్వు.
అందరూ అనుకుంటేనే తెలంగాణ వచ్చింది, నువ్వు ఒక్కనే అంటే కాదుగా.
అంతేనా? కేసీఆర్ ఒకడు అనుకుంటు రాలే.
ఇప్పుడు ఊళ్ళో సర్పంచ్ కావాలంటే నలుగురు నాలుగు ఓట్లు ఎక్కువ పడితేనే నువ్వు సర్పంచ్ అవుతావు. మరి ఎవడు అయిపోతే నువ్వు గానే ఊరుకుంటావు వాకిట్లా. అది మరి
అదే ఒకడే చేసిన అని పేరు అయితే ఆయన చెప్పుకుని కరెక్ట్గా అందరు కొట్లాడారు.
అవు అందరు కొట్లాడితేనే వస్తుంది. మరి ఒక్కడి చేతిలో ఎట్లయితే రాదు అది.
ఇప్పుడు ఎట్లుంది అంటే వాతావరణం ఎట్లుంది అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
హైదరాబాద్ 10 అబద్ధాలు ఆడి గడ్డ ఇచ్చిండు. ఇక ఇప్పుడు ఇంకా ఓటో రెండో అనేది అయితే అవుతున్నాయి, అయితే అయితలేవు. కానీ ఇక చేతి కిందలో దోపిడి బాగుంది మళ్ళా.
చేతి కిందలతో పంచాయతీ తలకాయ నొప్పి ఉంది.
వాడు ఇచ్చినా కానీ వీడు దెంగి తింటాడు, సప్పుడే అంటాడు, అవి రాలే పోలే.
ఇప్పుడు ఇప్పుడు ఊళ్ళే రేషన్ కార్డులు, ఇందిరమ్మ సన్న బియ్యం అవన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి.
రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి అన్న బాగానే.
వచ్చినాడు వచ్చినాడు.
జర నయమే ఉందా వీటి విషయంలో? జర అప్పటికి
జర బాగా గాలి ఏం లేదు బాగా, కానీ ఉరుకులు లేదు కానీ నార్మల్ ఉంది.
నార్మల్గా ఉంది, పర్వాలేదు.
దోపిడి బాగా ఏం లేదు,
ఈ ఇందిరమ్మ ఇండ్లు
నడుస్తున్నాయి.
వచ్చినాయా మీ ఊరికి?
వచ్చినాయి వచ్చినాయి.
అయితే కడుతురు ఎవరన్నా?
కడుతురు.
అవి కొంతమంది కడతలేరు, పైసలు తక్కువ అవుతున్నాయి అని అంటారు.
కడుతురు కడుతురు కడుతురు.
కడుతురా? ఇప్పుడు ఒక ముచ్చటి చెప్పే, ఇప్పుడు ఇట్లా పైసలు ఇచ్చి ఎవరి జాల వాళ్ళు కట్టుకున్నా ఏముందా? అప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మంచిగా.
ఎవరిని వాడు కట్టుకుంటే వాని అవసరానికి కడతాడు. నువ్వు లేని చేయాలి కూడా పరదైతే అది గాడిద వంట తెలియదా, మనిషి వంట తెలియదా.
అంతేనా?
ఇప్పుడు ఒక లింగరెడ్డిపల్లి కాడ కట్టిండు వాడు, కానరాని చాలా కంపం వచ్చింది అనేవాడు, వాడు కుక్క కూడా అన్నది లేదు. ఇన్ని ఇన్ని పెట్టిర్రు, పిల్లలు రేసారు, గోడలు ఇడిచి పెట్టిర్రు, అది అటే పీకింది కంప మంచి.
అంతేనా?
ఇప్పుడు వీడు కట్టుకుంటేనేమో వీని అవసరం కొరకు కట్టుకుంటే 10 రూపాయలు ఇస్తే వాడు బాగుపడతాడు. నువ్వు వంటపోయి అన్నం శరణం శరణ్ వాడితే వాడు ఎవడు వండాలడా?
అంతేనా? ఇట్లా ఈ అంటే ఈ తిరిగి చూడని ఏముంది, ఎవరు జాగాల వాళ్ళు కట్టుకుంటారు, ఎవరు చచ్చినట్టు.
ఈ తిరిగి చూడండి ఆమె ఎవరు చాలా వాడు కట్టుకొని వాని అవసరం ఉంటుంది కాబట్టి వాడు కట్టుకొని కష్టపడి కడుతుంది. నీకు అవసరమైన జాలైతే వాడు వండాను అడిగిపోయి అది వేస్ట్. ఏమున్నా ఇంత కాంట్రాక్టర్లు వీళ్ళు వాళ్ళు ఇంత బిల్లు ఏమితే వాళ్ళు బతికేదే కానీ వీడు బతికేది కాదు.
ఇప్పుడు కేసీఆర్ బగ్గా అప్పులు చేసిపోయిండు అని అంటారు, వాస్తవమేనా అది మరి?
వాస్తవమే. మా రూపాయి తెస్తే బారాని ఇటు పావులు అటు.
అంతేనా?
ఇప్పుడు గడ ఎన్నో ఎన్నో ఎకరాలు జాగలు ఈ పంపులు అవి సంపాదించుకుని మరి మునుపు లేకనే ఇప్పుడు ఉన్నాయి. మరి అవి ఎక్కడి అని అడిగిన వాళ్ళే.
అంతేనా? అంటే ఆ వెనకట బిడ్డ లగ్గానికే పైసలు కేసీఆర్కి ఇప్పుడు ఎట్లా వచ్చినాయంటవా?
బిడ్డలాగామే కావచ్చు కానీ ఇప్పుడు గాడు ఉన్నాడు, అందరూ ఉంటే గెలిచినందుకు ఇప్పుడు గాడ వందల ఎకరాలు ఈ బాయిలు ఈ కరెంట్లు ఈ గోడలు ఇవి అవి. మరి ఇవన్నీ అంతకుముందుకు ఎందుకు లేవు? మరి
ఆయనకు
అంతకుముందుకు ఉండాలి కదా. మరి ఇది గెలిచినాకనే మరి ఇవన్నీ సంపాదిస్తుంది.
అంతేనా?
అవి అన్ని లేడా?
ఆయన ఫామ్ హౌస్ కాడ అవన్నీ ఎట్లా వచ్చినాయి అంటున్నావు?
మరి అవి ఎక్కడికి వచ్చినాయి అవి?
అంతేనా?
నిజం మాట్లాడితే పని చేస్తుంది. ఇప్పుడు నాకు ఒకటే అంగిలా ఉంది, నాలుగు ఉన్నాయంటే మరి అవి ఎక్కడి?
ఏడికెళ్ళి వచ్చినాయి?
జనం తడ ఓ చారా నుంచి బారా జేబులు వేసుకుంటేనే ఇవన్నీ సంపాదిస్తాం మరి.
ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ మీకు పక్కే ఉండదు కదా, ఎట్లు మల్లన్న సాగర్ తోటి మొత్తం అంతా బాగా వాళ్ళే బంగారం పచ్చగాలే.
మా మల్లన్న సార్తోనే జనం ఊరు పోయినాడు ఆగమైపోయిండు, ఒట్టుకున్నాడు ఏమో న్యాయమైండు, ఊరు పోయినాడు ఆగమైపోయిండు.
అంతేనా?
కాకపోతే ఏముంది, వాడు బుచ్చగాని లెక్క ఊర పండు పోతే ఎవడు కాంతాడు?
ఏ వాళ్ళకి అన్ని ఇచ్చినాం మొత్తం కడుపులో పెట్టుకొని చూస్తాం వాళ్ళని.
అన్నీ ఇచ్చి కడుపులో పెట్టుకుని పోతే వాడు ఆగమైపోయి ఇంకేం చూస్తావు? ఇచ్చిన వేళ దేనికి అయిపోయావు వాని ఊరే పత్తలేముంటే అయిపోయావు అని పని
అంతేనా?
వేస్ట్ అంత జగం.
ఇప్పుడు మరి ఎట్లున్నది ఇప్పుడు ఇది బీసీ రిజర్వేషన్ల గురించి ఏమైనా తెలుసా నీకు? ఇప్పుడు రిజర్వేషన్ల గురించి పంచాయతీ నడుస్తుంది. రిజర్వేషన్లు అంటే ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద కులపోళ్ళు, ఇప్పుడు రెడ్డిలు, రావులు వాళ్ళకే టికెట్లు బాగా వచ్చినాయి, వాళ్ళే రాజకీయాలు బాగా చేస్తారని ఇప్పుడు బీసీలకు గొల్ల, కురుమ, మన మిగతా సాకలి, మంగళ అనుకుంటా అన్ని కులాలలో కూడా రావాలని చెప్పి రేవంత్ రెడ్డి కూడా తీసుకొచ్చిండు. అదో పంచాయతీ నడుస్తుంది. మీ ఇట్లా ఇవ్వాల్సిందే అంటావా, ఎట్లా అంటావు?
అందరికీ ఇవ్వవలసిందే, పేదవానికే ఇవ్వవలసిందే, ఉన్నాను కన్నా
ఈ ముచ్చట్ల రేవంత్ రెడ్డి కరెక్టే చేసినట్టు అంతేనా?
ఇది పాస్ అయ్యేది.
ఆయన రెడ్డి అయినప్పుడు కూడా అందరికీ చెందాలని ఏదో చేసిండు, కరెక్టే అంటావు.
రెడ్డి కానీ ఒట్టోడు కానీ అందరికీ అవసరపడే చేస్తే పేదవాడిని బాగుపడే చేస్తే పని చేస్తుంది. ఇక ఉన్నోనికే చేస్తే అది వేస్ట్ అయినా. తిన్నోని తినమంటే వాడు తినకనే వాడు తినుకోకుండా మన లాభం ఏంది?
అంతేనా? ఇప్పుడు ఈ రైతు భరోసా కూడా ఇప్పుడు అప్పుడేమో ఎంత భూమి ఉంటే అంత వాడే, ఇప్పుడు తక్కువ పడ్డది మరి ఇట్లా ఇట్లా కరెక్ట్ అంటావా?
తక్కువ ఇచ్చిందే కరెక్ట్, ఎక్కువ ఇచ్చింది వాడు ఆనికే మత్తుకుండే వానికి డబ్బే ఆడికి టెక్స్ చాలు కాబట్టి బ్యాంకులో పంటి ఆడైతే కాడ మళ్ళీ వానికే పడితే వాడు ఏం చేసుకుంటాడు?
అంతేనా?
అది ఇచ్చుడు వేస్ట్ వాడు.
5-10 ఎకరాల వరకు ఇచ్చింది నయం, 10-15 ఎకరాలు అంతే.
10-15 ఎకరాల వరకు ఇచ్చిన ఇక నీకు 20 ఎకరాలు 30 ఎకరాలు అంటే వాడు నిండు ఉంటేనే 20-30 ఎకరాలే, అది వేస్ట్ ఇచ్చుడు. అది
ఇప్పుడు దొరకవాడు కూడా చేసుడు నయమే అంటావు, పర్వాలేదు, తప్పలేదు.
అది నయమే మరి. ఇప్పుడు ఇవ్వగానికి ఇయ్యాలంటే ఇప్పుడు పెట్రోల్కు డీజిల్కి ధర వేస్తే ఆడ రూపాయిన్నర ఇస్తే నీకు పావులు ఇస్తేనే ఇదో అదో లాభపడబడుతుంది. మరి ఇంటకెళ్ళి ఎవడన్నా పెన్నాం పిల్ల పుష్టమట్లు అమ్ముకొని ఇస్తాడా?
అంతేనా?
వీడికెళ్ళి ఇస్తేనే ఆడికెళ్ళి ఇస్తాడా మరి?
ఇప్పుడు మొత్తానికి నువ్వు చెప్పిన మాట ప్రకారం ఇక ఇప్పుడు ఉన్న కొత్త ముఖ్యమంత్రి జర వెనక ముందు అన్ని చేస్తాడు, జర ఆడ వెళ్ళి వెళ్ళిన సంసారం ఉంది అని జనాలు ఆలోచిస్తారు అయితే జర పర్వాలేదు, జర వెనక ముందు ఏంటి అన్నట్టుగా.
ఆలోచిస్తారు మరి.
ఏం మరి ఏ కాదు, ఏమే రేవంత్ రెడ్డి నీ బంగారం ఎటువా, నీ పైసలు ఎటువా, నీ ఉద్యోగాలు ఎటువా అంటుండే ఆ కేటీఆర్, ఆ కేసీఆర్ కొడుకు.
అంటాడు. ఎందుకంటే ఇదివరకేమో సంసారం ఇంటి సంసారం లెక్క అయింది, ఇప్పుడేమో ఇంటి సంసారం లేని లెక్కనే. ఎంత ముందుకేమో అన్ని రకాలు నీ చేతులు ఉండే, ఇప్పుడు చేతులు లేకపోతే వాడు అప్పో సప్పో తీసుకొని నీకే అనే మరి. మరి ఎవడైనా వ్యవహారమే కదా. ఒక ఇంటోడు ఏరుపడ్డాడు అంటే ముందు నుంచి పెద్ద మనిషి అంటే వానికి అన్ని రకాలు వచ్చేడిపోయి వాడిని తెచ్చింటాడు. వీడు పెద్ద మనిషి స్నానం చేసి వీడు ఏర్పడ్డా వీనికి ఎక్కడికి రావాలి, వీని కూడా వస్తేనే ఇస్తాడు మీ చేతికి మరి. అట్లా
ఇప్పుడు కొమరే మరి ఊరికి సర్పంచ్ నిలబడతావా?
ఉన్నోళ్ళు ఎవరో నిలబడతారు, మనల్ని ఎవడు ఏం చేసేది లేదు. కానీ నిలబడటం
అంతేనా? అదే కేసీఆర్ లెక్క మత్తుగా మాటలు నిలవాడు.
మనం నిలబడి ఏం చేస్తాం?
మీ సోపతిగా ఓటేయరా నీకు?
ఎసురేనా?
మళ్ళీ ఎత్తారట.
అంతేనా? ఎందుకు రెడ్డిలు బాగా అయ్యారనే మళ్ళా కొమరే గిత్తా అనబట్టి వాళ్ళు, నువ్వు మళ్ళా రెడ్డి అనబడుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎత్తాడు.
అంతేనా? సరే, ఏదేమైనా వాతావరణం జర పర్వాలేదు, ఇవే మాట్లాడుతారు ఇక. ఈ మక్కలు కొనేటి చాలా అయినాయి మక్కలు, మన ఒడ్లు గిట్లా సెంటర్లు ఐకేపీ సెంటర్ చాలా అయినాయా?
చాలా చాలా అయినాయి ఇప్పుడు. ఐకేపు కాలే కానీ ఇప్పుడు అవుతాయి. వారం 10 రోజుల్లో చాలా అవుతాయి.